Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద హెల్త్ మరియు డిజేబుల్ పెన్షన్స్ తీసుకుంటున్న అనర్హులను గుర్తించే దిశగా చర్యలు తీసుకుంటున్న విషయం మనందరికీ తెలుసు. ఇందులో భాగంగానే ఈ సంవత్సరం జనవరి నుంచి హెల్త్ పెన్షన్ అయితే పెన్షనర్ ఇంటి వద్ద, డిజేబుల్ పెన్షన్స్ అయితే సదరం వెరిఫికేషన్ తరహాలో పునః పరిశీలన చేస్తున్నారు. ఈ రీవెరిఫికేషన్కి అటెండ్ అయ్యేందుకు మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారు ఇంటిమేషన్ నోటీసులు ఇష్యూ చేస్తారు. ఈ నోటీస్ నందు హెల్త్ మరియు డిజేబుల్ పెన్షనర్స్ రీవెరిఫికేషన్కి అటెండ్ అవ్వాల్సిన హాస్పిటల్, డేట్, టైం వంటి వివరాలు ఉంటాయి. ఇచ్చిన టైం లైన్ ప్రకారం ఆయా పెన్షనర్దారులు ఖచ్చితంగా రీవెరిఫికేషన్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. పెన్షన్ రీవెరిఫికేషన్, రీఅసెస్మెంట్ కొరకు ఏర్పాటు చేసిన వైద్య బృందం ఇచ్చిన వైకల్య శాతాన్ని బేస్ చేసుకొని వెరిఫికేషన్కి అటెండ్ అయిన పెన్షన్దారులకు మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి ఎస్ఎస్ పెన్షన్స్ లాగిన్ నందు డిస్ట్రిబ్యూషన్ రీత్యా నోటీసులు జనరేట్ అయ్యాయి. వైద్యుల ధృవీకరణలో నిర్దేశించిన 40% కన్నా తక్కువ డిజబిలిటీ పర్సంటేజ్ నమోదైన వారికి మరియు తాత్కాలిక వైకల్యం కలిగిన వారికి పెన్షన్ రద్దు చేయనున్నట్లు, అలాగే ఈ పెన్షన్స్ క్యాన్సిల్ అయ్యే పెన్షన్దారులలో ఎవరైనా 60 సంవత్సరాలు పైబడిన వారు ఉన్నట్లయితే వారి యొక్క పెన్షన్ ఓఏపీ కింద కన్వర్ట్ చేసి 4,000 రూపాయలు ఇవ్వనున్నట్లు నోటీసులు జారీ అయ్యాయి. అలాగే ఈ పెన్షన్దారులలో విడో పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉన్న వారి యొక్క బేస్ డీటెయిల్స్ అయిన భర్త Aadhaar, date of death, death certificate వంటి వివరాలు మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి ద్వారా సేకరించనున్నారు. వైద్యుల ధృవీకరణలో 40% కన్నా ఎక్కువ వైకల్య శాతాన్ని కలిగిన పెన్షనర్స్కి యథావిధిగా పెన్షన్ కొనసాగించడంతో పాటు జీరో సర్వీస్ ఛార్జ్తో కొత్తగా సదరం సర్టిఫికేట్స్ ఇష్యూ చేయనున్నారు. వివిధ కేటగిరీల కింద తీవ్రమైన అనారోగ్య సమస్యలు లేకుండా హెల్త్ పెన్షన్ అనగా 15,000 పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా ధృవీకరణ శాతాన్ని బేస్ చేసుకుని డిజేబుల్ పెన్షన్ టైప్కి కన్వర్ట్ చేసి నోటీసులు జారీ చేశారు. ఈ నోటీస్ నందు పెన్షన్ ఐడి, పెన్షన్ రకం, రీఅసెస్మెంట్ డేట్, డిజేబిలిటీ పర్సంటేజ్ వివరాలతో పాటుగా ఆయా పెన్షన్ యొక్క మార్పులు చేర్పులు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అమలు కానున్నట్లు తెలియపరిచారు. ఈ నోటీస్ లేదా సదరం సర్టిఫికేట్ తీసుకోదలిచిన పెన్షన్దారులు మీ గ్రామ సచివాలయ సిబ్బంది యొక్క ఎన్టీఆర్ భరోసా యాప్ నందు ఫేస్ లేదా బయోమెట్రిక్ అథెంటికేషన్తో అక్నాలజ్మెంట్ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది.
వైద్య బృందం నిర్ధారించిన డిజేబిలిటీ పర్సంటేజ్లలో ఏదైనా తేడాలున్నట్లు పెన్షనర్ భావించినట్లయితే మీ మండల ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు అప్పీల్ చేసుకునే అవకాశం కలదు. ఇప్పటికే రీవెరిఫికేషన్కి అటెండ్ అయిన 4.5 లక్షల మంది డిజేబుల్ పెన్షన్స్లో 1 లక్ష పెన్షన్స్ వరకు అనర్హులుగా గుర్తించారు. రీవెరిఫికేషన్కు అటెండ్ కాని పెన్షనర్స్కు మరొకసారి రివైజ్డ్ వెన్యూ, డేట్, టైంతో నోటీసులు ఇష్యూ చేస్తున్నారు. అదేవిధంగా డిజేబిలిటీ పర్సంటేజ్ తక్కువ ఉన్న కారణంగా తమ పెన్షన్ క్యాన్సిలేషన్ లేదా కన్వర్షన్ అయిన పెన్షన్దారులకి కూడా మరొకసారి అప్పీల్ చేసుకునేందుకు వీలుగా మీ మండల ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు ఆప్షన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ పెన్షన్దారులు అప్పీల్ చేసుకోవడానికి వారి యొక్క ఆధార్, రైస్ కార్డ్, పెన్షన్ క్యాన్సిలేషన్ లేదా కన్వర్షన్ నోటీస్, సదరం సర్టిఫికేట్, అప్పీల్ రిక్వెస్ట్ letter అవసరమవుతాయి. మొదటిగా ఈ డాక్యుమెంట్స్తో మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారిని సంప్రదించగలరు. డిజేబుల్ పెన్షన్స్ అయిన కారణంగా మీ మండలంలోని వెసులుబాటుకు తగ్గట్టు అందరి పెన్షనర్స్ యొక్క డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకొని వెల్ఫేర్ అసిస్టెంట్ గారే వారి యొక్క మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారి కార్యాలయంలో సంప్రదించి పెన్షనర్ తరపున ఈ అప్పీల్స్ను రేస్ చేస్తున్నారు. కొన్ని మండలాల్లో పెన్షనర్ లేదా వారి యొక్క సంబంధికులు నేరుగా ఎంపీడీఓ గారి కార్యాలయాన్ని సంప్రదించి వారి యొక్క అపీల్ రిక్వెస్ట్ను ఎంపీడీఓ గారికి సబ్మిట్ చేస్తున్నారు. ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు ఈ అపీల్ రేస్ చేశాక రీవెరిఫికేషన్ రీత్యా hospital name, reassessment date, time కలిగిన అధికారిక నోటీస్ జారీ చేయబడుతుంది. ఇచ్చిన టైం లైన్ ప్రకారం రీఅసెస్మెంట్ కంప్లీట్ అయ్యాక ఆయా పెన్షనర్లకి కొత్త సదరం సర్టిఫికేట్స్ ఇష్యూ చేయబడతాయి. ఈ సదరం సర్టిఫికేట్ నందు డిజేబిలిటీ పర్సంటేజ్ 40% కన్నా ఎక్కువ ఉంటే వికలాంగుల పెన్షన్కి అర్హులుగా, లేకపోతే అనర్హులుగా పరిగణించబడతారు. ప్రస్తుతానికి 18 సంవత్సరాల లోపు వయసు కలిగిన హెల్త్ మరియు డిజేబుల్ పెన్షన్స్ మరియు రీఅసెస్మెంట్ నందు 40% అంతకన్నా ఎక్కువ శాశ్వత మరియు తాత్కాలిక డిజేబిలిటీ కలిగిన పెన్షన్స్ యథావిధిగా కొనసాగుతాయి. పెన్షన్ రద్దయిన వారిలో ఎవరైనా విడో పెన్షన్ పొందేందుకు అవకాశం ఉంటే వారికి ఎంపీడీఓ లాగిన్లో అప్పీల్ తర్వాత ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు.
కాబట్టి రీఅసెస్మెంట్కి అటెండ్ అయిన ప్రతి పెన్షన్దారుడు మీ గ్రామ సచివాలయంను సంప్రదించి మీ పెన్షన్ యొక్క స్టేటస్ తెలుసుకొనగలరు. అలాగే మీరు అర్హులు అయినప్పటికీ మీ పెన్షన్ రిజెక్ట్ చేయబడినట్లు మీరు భావించినట్లయితే నోటీస్ అందిన 30 రోజుల్లోపు మీ మండల ఎంపీడీఓ గారిని లేదా మున్సిపల్ కమిషనర్ గారిని సంప్రదించి మీ తరపున అప్పీల్ రైజ్ చేసుకోగలరు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వల్ల ఏది జెన్యూన్ ఇన్ఫర్మేషనో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఖచ్చితమైన డేటా కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.